అందరికీ నమస్కారం. మార్గశిర మాసం శ్రీ రంగనాయక స్వామికి మనసిచ్చిన గోదాదేవికి ఆ స్వామికి పూజలు చేస్తున్న సందర్భంగా గోదాదేవికి హారతి పాట వినండి.
ఓం శ్రీ మాత్రే నమః. హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా, హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మా. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మా. హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా. రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మా, రత్నపు హారతులే నీకు రమ్యమైన కొమ్మ. రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మా, రత్నపు హారతులే నీకు రమ్యమైన కొమ్మ. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మా, పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మా, పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా. హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా. శ్రీవ్రతమును చేసి స్వామిని వరించితివమ్మా, వజ్రపు హారతులే నీకు వరాల మాయమ్మా. శ్రీవ్రతమును చేసి స్వామిని వరించితివమ్మా, వజ్రపు హారతులే నీకు వరాల మాయమ్మా. హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా.
హారతి అందుకోమ్మా గోదమ్మ హారతి అందుకోమ్మా, హారతి అందుకోమ్మా గోదమ్మ హారతి అందుకోమ్మా.